హాయ్ అండి, welcome to Jaya's 1Kitchen Telugu. ఇవాల్టి రెసిపీ banana cake. ఇంట్లోనే టేస్టీ అండ్ హెల్తీగా banana కేకుని సింపుల్ ప్రాసెస్లో పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ banana cake కోసం 2 బనానాస్ తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. తర్వాత స్పూన్తో లేదా చేత్తో కానీ బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ ఆ కప్పుతోనే వేసుకోవాలి. అప్పుడే కేకు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు చక్కెర యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పాలు, పావు cup sunflower oil, 1 spoon vanilla essence వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా చక్కెర కరిగే వరకు దీన్ని విస్కర్తో కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఇందులో 1.25 కప్పు మైదా, 1 స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కేక్ యొక్క కరెక్ట్ మెజర్మెంట్ వచ్చి ముప్పావు కప్పు చక్కెరకు 1 కప్పు నుంచి 1.25 కప్పు వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. లేదా చక్కెర పౌడర్ 1 కప్పు తీసుకుంటే 1 కప్పు మైదా యాడ్ చేసుకోవాలి. మైదా లేదా గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు అలాంటివి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బేక్ చేసుకునే దానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ మైదా పిండి వేసుకొని అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కేకు బ్యాటర్ ఇందులో వేసుకొని లోపల ఏమైనా హెయిర్ ఫామ్ అయి ఉంటే పోవడానికి పైకి కిందకి అంటూ ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. తరువాత ఇంతకుముందు మనం ఉంచిపెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని దీని మీద చల్లుకోవాలి. ఇప్పుడు ఈ కేకు బేక్ చేసుకునేదానికి ఒక 10 మినిట్స్ ముందే ఒక మందటి పాత్ర లేదా కుక్కర్ అయినా తీసుకొని ఇందులో ఒక స్టాండ్ వేసుకొని ప్రీ హీట్ చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ స్టాండ్ మీద ఈ కేక్ బౌల్ పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మీద ఒక ప్లేటు పెట్టి ఆవిరి బయటికి పోకుండా బరువు కోసం ఈ విధంగా రాయిని పెట్టుకోవాలి.
ఈ కేకు బేక్ అవ్వడానికి నాకైతే 1 అవర్ వరకు టైం పట్టింది. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కేకు బేకింగ్ టైమింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. మధ్యలో ఒక 2 టైమ్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. 1 అవర్ తర్వాత కేకు బేక్ అయిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఒక చాకు తీసుకొని కేకుకి గుచ్చినప్పుడు ఆ బ్యాటర్ చాకుకి అంటుకోకుండా ఉన్నట్లయితే కేకు పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కేకుని ఒక 20 మినిట్స్ చల్లార్చుకోవాలి. ఇప్పుడు చాకుతో సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇది స్టీల్ బౌల్ కాబట్టి కేకు బౌల్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ప్రత్యేకంగా కేకింగ్ బౌల్స్ కొనవలసిన అవసరం లేకుండా కేకు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంతేనండి banana cake. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీగా మీరు కూడా banana cake ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.